Praise the Lord. అనుదిన దేవుని వాక్యము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ సియోన్ మందిర్ వారి పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినాన దేవుడు మనకు అనుగ్రహించున్నటువంటి వాక్యము, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకున్నటువంటి సమస్యలలో, కలవరాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ప్రతి మనిషి ఎవరో ఒకరి ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ లోకంలో మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనం బాధల్లో ఉన్నప్పుడు నా అనుకున్న వారే మన్ని విడిచి మనకి దూరంగా వెళ్ళిపోవచ్చు. కానీ ఈ లోకములో ఎవరు మనకి దూరమైపోయినా మనం ఆరాధించుచున్నటువంటి, మన కొరకు ప్రాణం పెట్టిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శ్రమలో మనకి తోడై ఉండి మనలను ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరిస్తాను అని ప్రభువు ఈ దినమున సెలవిస్తున్నాడు. కనుక మనుషులు నిన్ను పట్టించుకోవట్లేదని, మనుషులు నిన్ను ఆదరించట్లేదని, మనుషులు నీ దగ్గరికి రావట్లేదని కృంగిపోతున్నావేమో. మనుషులందరూ నీకు దూరమైన సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వకృపానిధి అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పక్షముగా ఉండి నిశ్చయముగా మన్ని ఆదరించేటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము చేత త్రోసివేయబడి అరణ్య రోదనలో చుక్క నీటి ఓట దొరకక మరి ఎంతో రోధిస్తున్నటువంటి హాగరును ఎవ్వరు కూడా చూడకపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు హాగరు యొక్క రోదనను చూచి పేరు పెట్టి ఆమెను పిలిచి అరణ్యములో నీటి ఓటలు పుట్టించి ఆమె దాహాన్ని తీర్చి ఆదరించారు.
ఈ ఉదయకాలంలో నీ అవసరత ఏదైనా, నీ పరిస్థితులు ఏవైనా, నీ దుఃఖానికి కారణం ఏదైనా, సర్వశక్తి కలిగిన దేవుడు వాటన్నిటిలో కూడా నీకు తోడై ఉండి నీ ప్రతి అవసరతను తీర్చి నిశ్చయముగా నిన్ను ఆదరించి నీ కన్నీటిని నాట్యంగా మార్చగలిగిన దేవుడు. ఇట్టి దేవుడు మనతో ఉన్నాడు అని ధైర్యము కలిగి నిరీక్షణ కలిగి ప్రభువు కృపలో ముందుకు సాగుదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన దేవుడా, సర్వోన్నతుడా, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, ఈ ఉదయకాలం ఎంతమంది బిడ్డలు అయ్యా ప్రభు ఏ ఆదరణ లేక విసికి వేసారి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, సమస్త హృదయాలను ఎరిగిన దేవుడవు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నీ బిడ్డలను మీరు ఆదరించి బలపరిచి ధైర్యపరచుమని ఘనుడైన యేసునామం పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రములు. అందరికీ ప్రైజ్ the lord.